పిడుగులు పడినప్పుడు మనం అర్జున ఫాల్గుణ అని ఎందుకంటామో మీకు తెలుసా? మహాభారతం ప్రకారం పాండవులు కౌరవుల చేతిలో ఓడిపోయి అరణ్యవాసానికి వెళ్ళేటప్పుడు వారి ఆయుధాలను ఒక జమ్మి చెట్టు మీద దాచి వెళ్తారు. వారి అజ్ఞాతవాసం పూర్తవుతున్న సమయంలో దుర్యోధనుడు వారి జాడను తెలుసుకుని యుద్ధానికి వస్తాడు. అప్పుడు అర్జునుడు ఉత్తర కుమారి యువరాజును పిలిచి ఆ జమ్మి చెట్టు మీద ఉన్న ఆయుధాలను సేకరించుకుని రమ్మని పంపే ముందు ఒక విషయాన్ని చెబుతాడు. ఆ చెట్టు మీద ఆయుధాలకు బదులుగా క్రూరంగా ఏవైనా కనిపిస్తే నన్ను స్మరించు, అప్పుడు వెంటనే అవి ఆయుధాలుగా మారిపోతాయి అని చెబుతాడు. తరువాత యువరాజు చెట్టు పైకి ఎక్కినప్పుడు ఆయుధాలకు బదులుగా కొన్ని సర్పాలు కనిపిస్తాయి. అప్పుడు యువరాజు అర్జున ఫాల్గుణ అని అర్జునుడి పేర్లను స్మరిస్తాడు. దాంతో ఆ సర్పాలు ఆయుధాలుగా మారిపోతాయి. తరువాత అర్జునుడు తన గాండీవంతో అందరినీ జయిస్తాడు. అందుకే మనం కూడా పిడుగులు పడినప్పుడు ధైర్యం కోసం అర్జున ఫాల్గుణ అని అర్జునుడి పేర్లను స్మరిస్తాము. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకుని చెప్పండి అర్జున ఫాల్గుణ. Jai shree Krishna.